Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున టాలీవుడ్లోని ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి సినిమా అయిన ఓజీ సినిమా అనేది ఏకంగా పాన్ ఇండియా లెవెల్లో భారీ రేంజ్లో ఈ సినిమా అయితే రిలీజ్కి రెడీ అవుతుంది. ఇప్పటికే కూడా సినిమాకి విపరీతమైన హైప్ ఉంది. కానీ ఇప్పుడు ఉన్నంత హైప్ ఏదైతే ఉందో ఆ హైప్కి ఇంకొక రికార్డు సృష్టించే విధంగా ఒక కొత్త రికార్డుని అయితే క్రియేట్ చేయడం జరిగింది. అది ఏంటి అని అంటే, నైజాంలోని అంటే తెలంగాణలోని నైజాం ఏరియాలో మొదటి టికెట్ అనేది ట్విట్టర్లోని అంటే ఎక్స్లో ఒక వేలం పాట అయితే పెట్టడం జరిగింది. దానికి నార్త్ అమెరికా pawan kalyan టీం ఎవరైతే ఉన్నారో వీళ్ళు వేలం పాట పాడుకొని ఆ టికెట్ని, మొదటి టికెట్ని ఐదు లక్షల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. pawan kalyan గారి సినిమా ఒక టికెట్ ధర ఐదు లక్షల రూపాయలు, అది కూడా మొట్టమొదటి టికెట్ అనేది ఐదు లక్షల రూపాయలు పలికింది అనేటప్పటికీ ఒక్కొక్కడికి కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఇది టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఇది ఒక గొప్ప రికార్డు అని మనం అయితే చెప్పుకోవచ్చు. సాధారణంగా pawan kalyan గారు ఏం చేసినా కానీ ఆయన ఒక ట్రెండ్ సెట్టరు, ఆయన ఫాలోవర్స్ అందరూ కూడా ట్రెండ్ ఫాలోవర్స్ అనే విధంగా వాళ్ళందరూ కూడా ఏం చేసినా కానీ విపరీతమైన హైప్ ఉంటుందని చెప్పి ఏవైతే మన సోషల్ మీడియాలోనో మీడియా పరంగా వింటూ ఉంటామో ఈరోజు అది మళ్ళీ రీక్రియేట్ చేశారని చెప్పుకోవాలి. అయితే తాజాగా చూసుకుంటే నిన్న గురువారం నాడు జనసేన పార్టీ ఎమ్మెల్సీ అయిన కొనిదెల నాగబాబు గారిని కలిసి ఈ north America team Pawan Kalyan ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా శ్రీ సందీప్ ధనపాల, అరవింద్ పీసపాటి అనే వీళ్ళిద్దరూ కూడా నాగబాబు గారిని కలిసి ఆ ఐదు లక్షల రూపాయల చెక్ ఏదైతే ఉందో ఆ చెక్కుని డీడీ రూపంలో జనసేన పార్టీకి నా సేనకు నా వంతు అనే ఒక కార్యక్రమం ద్వారా జ సారీ అనే ఒక కార్యక్రమం ద్వారా పార్టీకి ఫండింగ్ రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక రకంగా చెప్పాలనంటే ఆ సినిమా టికెట్ కొనడం అనేదే ఒక రేంజ్ రికార్డ్, మళ్ళీ ఆ డబ్బుల్ని కూడా జనసేన పార్టీకి డొనేట్ చేయడం అనేది ఇంకొక గొప్ప విషయం. Team north America Pawan Kalyan ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వీళ్ళు ముఖ్యంగా ఈ టికెట్ని వేలం పాడడం జరిగింది. ఆ టికెట్ డబ్బులన్నీ కూడా నాగబాబు గారికి, ముఖ్యంగా నాగబాబు గారిని కలవడానికి సందీప్, అరవింద్ అనే వీళ్ళు ఇద్దరు జనసేన వీరాభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి కలిసి ఆ చెక్ని అందించడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే ఓజీ సినిమా ఇప్పటికే కూడా ఒక రకమైన హైప్ ఉందని చెప్పుకోవాలి. మరి సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందని చూడాలి. ఎందుకంటే pawan kalyan గారి ఫిల్మ్ కెరియర్లో ఇటువంటి బెస్ట్ ఫిల్మ్ అనేది, బెస్ట్ స్టోరీ అనేది ఇప్పటి వరకు రాలేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. గత ఏడాదిన్నర రెండు ఏళ్ల నుంచి కూడా ఈ సినిమాకి చాలా విపరీతమైన హైప్ ఉంది. ఇప్పటికే కూడా వచ్చిన మ్యూజిక్లే కానీ, సాంగ్సే కానీ, ఇంకోవైపు చిన్న చిన్న గ్లిమ్స్ షార్ట్సే కానీ, ట్రేజరే కానీ సినిమాకి విపరీతమైన హైప్ తీసుకొచ్చాయి. కానీ ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున థియేటర్లో తగలబెట్టే విధంగా ఓజీ సినిమా ఉండబోతుందని చెప్పి చాలా మంది కూడా అభిప్రాయపడుతున్నారు. మరి ఈ నెల పద్దెనిమిది కానీ పంతొమ్మిదో తారీఖున సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఉండబోతుంది. దానికి ఒక స్టార్ హీరోని కూడా గెస్ట్గా పిలవబోతున్నారు అని చెప్పి చాలా ముఖ్యంగా తెలుస్తుంది. అయితే ఎక్కడ ముఖ్యంగా చూసుకుంటే మొదటి టికెట్ అనేది ఒక రికార్డు క్రియేట్ చేయడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. టికెట్ కొనుగోలు చేసిన డబ్బులన్నీ కూడా జనసేన పార్టీకి డొనేషన్ రూపంలో నాగబాబు గారికి అయితే అందించడం జరిగింది. ఏదేమైనా సరే pawan kalyan అంటేనే ఒక ట్రెండ్ సెట్టరు, ఆయన ఫ్యాన్స్ ఎలా ఉంటారని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా టాలీవుడ్లోనే కాదు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఒక టికెట్ ధర ఐదు లక్షల రూపాయలు ఎక్కడా పలకలేదు. ఇది కేవలం తెలంగాణలోని నైజాం ఏరియాలో మొదటి టికెట్ అనేది ట్విట్టర్లో వేలం పెడితే జరిగింది. కానీ గత రెండు రోజుల నుంచి కూడా ఈ వార్త ఎంతలా వైరల్ అవుతుందనంటే అసలు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. pawan kalyan గారి అభిమానులు ఇంత దారుణంగా ఉంటారా, ఇంత అభిమానమైన ప్రేమ చూపెడతారని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ మనం చెప్పుకోవాలి.